అందరికీ నమస్కారం. ఫేక్ అంటేనే వైసీపీ, వైసీపీ అంటేనే ఫేక్. ఎందుకంటే ఫేక్ చేయకపోతే వైసీపీకి నిద్ర పట్టదు. వాళ్ళు చేసిందేమీ లేదు కాబట్టి ఫేక్ల మీద కాలక్షేపం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి చేయిందాన్ని చేసినట్టుగాను, చేసిందాన్ని చేయనట్టుగాను చెప్పడం వైసీపీ పార్టీకి అలవాటే. గతంలో నరేంద్ర మోదీ కాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి పడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రతిపక్షాలు కానివ్వండి, సొంత చెల్లెలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఎందుకు నరేంద్ర మోదీ కాళ్ళ మీద పడ్డాడంటే చాలా స్పష్టంగా చెప్తారు. ఆయన కేసులు ఉన్నాయి, అరెస్టు కాకూడదు కాబట్టి మెడలో ఉంచుతానని వెళ్ళిపోయి ఆయన తొడల ముందు ఈయన మెడలో ఉంచేశాడు. అది మనందరికీ తెలిసిందే. వెనకమాల ఫోటో కనపడుతుంది చూడండి, ఇదిగో ఇది నరేంద్ర మోదీ కాళ్ళ మీద పడినప్పుడు, ముఖ్యమంత్రి అవగానే ఆయన కాళ్ళ మీద పడినప్పుడు ఫోటో ఇది. ఆ రోజు అలా కాళ్ళ మీద పడబెట్టి జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు బయట తిరిగాడని చెప్పి టాకు. సరే, ఏది ఏమైనా ఇదైతే ఒరిజినల్ ఫోటో, ఇందులో ఎటువంటి ఫేక్ లేదు, ఎడిటింగ్ లేదు. మీరు కావాలంటే సోషల్ మీడియాలోకి వెళ్ళి కొడితే వీడియోలతో సహా వచ్చేస్తాయి, ఫోటోలే కాదు వీడియోలతో సహా వచ్చేస్తాయి కదా. అంటే ఇప్పుడు నరేంద్ర మోదీ కాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి పడ్డాడు అని విమర్శిస్తున్నాడని చెప్పి chandrababu కూడా amit shah కాళ్ళ మీద పడ్డాడని చెప్పి ఇప్పుడు వైసీపీ విమర్శలు మొదలుపెట్టింది. మరి నిజంగా amit shah కాళ్ళ మీద chandrababu naidu పడుంటే ఓకే, విమర్శించిన తప్పు లేదు. కానీ ఏం చేశారు, నిన్న ఎప్పుడైతే chandrababu అమిత్ షాని కలవటానికి ఢిల్లీ వెళ్ళాడో వెంటనే ఒక ఫేక్ ఫోటో విడుదల చేశారు. ఏమని? amit shah కాళ్ళ మీద chandrababu పడినట్టుగా ఒక ఫోటో అయితే విడుదల చేశారు. నేను దాని ఒరిజినల్ ఫోటోలు చూపిస్తాను, వేటివ్ న్యూస్లో వాళ్ళు ఖండించిన వార్త చూపిస్తాను, నేను అన్నీ మీకు చూపిస్తాను. మరి ఎందుకు చేశారు అంటే మోడీ కాళ్ళ మీద జగన్ పడ్డాడు అన్నారు కాబట్టి amit shah కాళ్ళ మీద chandrababu పడ్డాడు అనాలి, అప్పుడు లెక్క సరిపోద్ది. మరో పక్క చెల్లెలు, నిన్న చెల్లెలు కూడా కేసులకు భయపడి జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోదీ కాళ్ళ మీద పడ్డాడు, ఆంధ్రుల గౌరవాన్ని తాకట్టు పెట్టాడని చెప్పి నేను షర్మిల కూడా విమర్శించింది. సో చుట్టూ ఉన్న వాళ్ళందరూ మోదీ కాళ్ళ మీద, మోడీ కాళ్ళ మీద, మోడీ కాళ్ళ మీద అంటుంటే పాపం ఆయన కూడా ఏం చేయాలో తెలియట్లా. పడిన మాట వాస్తవమే కదా, ఏం చేయాలో తెలియక ఇలాంటి ఫేక్లు విడుదల చేశాడు. sajjala bhargav reddy నేతృత్వంలో జరిగేటువంటి ఫేక్ propaganda ఇదే పూర్తిగా వాళ్ళు. నేనే అనేక సందర్భాల్లో వైసీపీ ఫేక్లను ఎండగట్టడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు క్రియేట్ చేసిన ఫేక్ ఏంటి, దాని ఒరిజినల్ ఫోటోలు ఏంటనే నేను చూపిస్తా, ఒకసారి చూడండి. ముందుగా ఇది చూడండి, వేటూ న్యూస్లో వచ్చిందని చెప్పి వచ్చిన వార్త కదా ఇది. సో ఇది వేటూ న్యూస్ ఖండించింది ఫస్ట్. ఇది ఈ ఫేక్ అని వేసింది వేటూ న్యూసే, ఈ ఫేక్ అని వేసింది వేటూ న్యూసే. ఈ వార్తకి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకసారి amit shah డ్రెస్సు చూడండి, ఇక్కడ chandrababu గారిని చూడండి. ఇక్కడ chandrababu గారు ఇది యోగాసనం వేస్తున్నటువంటి ఫోటో ఇది యోగాసనం వేసేటప్పుడు ఫోటో ఇది. ఇది amit shah వేరొక సందర్భంలో ఒక ఆశీర్వాదం తీసుకుంటున్నటువంటి ఫోటో. ఆ రెండు ఒరిజినల్ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, నేను చూపిస్తాను. రెండు ఒరిజినల్ ఫోటోలు నేను చూపిస్తాను. సో ఇది ఫోటో. కానీ ఏం చేశారు, ఈ రెండు ఫోటోల్ని దగ్గర దగ్గర ఎడిట్ చేసి ఇదిగో ఇలాగ కాళ్ళ మీద పడుతుంటే ఆయన వంగి ఆపినట్టుగా ఒకటి తీసుకున్నారు, ఒక ఫోటో ఇచ్చారు. సో ఇది ఫేక్ అని చెప్పి ఎవరు ఖండించారంటే వేటూ న్యూస్ ఖండించింది. ఎప్పుడైనా సరే వేటూ న్యూస్లో వచ్చిన వార్త ఫేకా కాదనేది మీరు కూడా నిర్ధారించుకోవచ్చు. ఇదిగో ఇక్కడ కోడ్ ఉంది చూడండి, ఇక్కడ వేటూ న్యూస్లో ఇక్కడ కోడ్ ఇచ్చారు చూసారా, P4 P3 K KQ అని చెప్పి ఒక కోడ్ ఉంది. సో ప్రతి వార్తకి ఒక డిఫరెంట్ కోడ్ అయితే వే టు న్యూస్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తే దాని ఒరిజినల్ న్యూస్ ఏంటనేది వచ్చేస్తుంది. ఇది ఎడిట్ చేశారా లేదా ఒరిజినల్ న్యూస్ అనేది అక్కడే తేలిపోద్ది. నేను దాని ఒరిజినల్ న్యూస్ కూడా నేను మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఇది దాని ఒరిజినల్ న్యూస్, ఇది ఫేక్ న్యూస్, ఇది వే టు న్యూసే ఖండించింది దీన్ని. సో ఇదిగో ఇక్కడ ఈ కోడ్ చూసారా, ఇందాక నేను చెప్పిన P4 P3 KQ code చూసారా. ఇదిగో అది ఇక్కడ ఎంటర్ చేస్తే, ఆ కోడ్ ఇక్కడ ఎంటర్ చేస్తే వచ్చిన న్యూస్ ఇది. ఇది ఒరిజినల్ న్యూస్. ఇది ఏం న్యూస్ ఇది? కేసీఆర్ జగన్ కలిసి తెలంగాణకు అన్యాయం చేశారు అనేది ఉత్తమ్ కుమార్ నిన్న మాట్లాడితే దాన్ని వేటు న్యూస్లో ఇచ్చారు. దానికి ఇచ్చిన కోడే ఇది. ఇలా సెర్చ్ బార్లోకి వెళ్ళిపోయి ఫ్యాక్ట్ చెక్లోకి వెళ్ళిపోయి సెర్చ్ బార్లోకి వెళ్ళి ఇక్కడ సెర్చ్ చేస్తే దాని ఒరిజినల్ న్యూస్ వచ్చేస్తుంది మీకు. సో ఇది దీని ఒరిజినల్ న్యూస్. ఇదేంటిది? ఇది ఫేక్ న్యూస్. పొత్తులతో చర్చించేందుకు ఢిల్లీ వెళ్ళి amit shah కాళ్ళ మీద పడ్డారు. అందుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. బీజేపీకి 4 ఎంపీలు 22 అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు chandrababu అంగీకారం ఇచ్చినట్టుగా కూడా సమాచారం అని చెప్పారు. ఇదంతా సాయంత్రం 7, 7:30 గంటల సమయంలో వచ్చిన వార్త. కానీ amit shah దగ్గరికి chandrababu గారు వెళ్ళింది నైటు 10:30 టు 11 గంటల మధ్యలో. ఈయన 11ంటికి వెళ్తే 7ంటికి వీళ్ళు ఫోటో ఎడిట్ చేసి వదిలేశారు. కనీసం ఆయన వెళ్ళి కలిసేదాకా కూడా ఆగలేదు వీళ్ళ ఆతృత. అంటే ఇట్టే దొరికిపోవడం వాళ్ళకి అలవాటే కదా. ఇప్పుడు దీని ఒరిజినల్ ఫోటోలు నేను చూపిస్తా చూడండి ఒకసారి. ఇది chandrababu గారు యోగా చేస్తున్నప్పుడు వంటి ఫోటో. యోగా డే రోజు సందర్భంగా, బహుశా విజయవాడలో అనుకుంటా, యోగా చేస్తుంటే యోగా డే సందర్భంగా అప్పటి ఫోటో ఇది. ఇదిగో ఆయన చూడండి నిటారుగా నిలబడ్డాడు. వెనకమాల ఇదిగో యోగా సింబల్ ఉంది. ఇక్కడ ఇంకొక వ్యక్తి యోగా వేస్తున్నటువంటి ఒక మహిళ ఎవరో యోగా వేస్తుంది ఇక్కడ పక్కన చూడండి. వెనకమాల సెక్యూరిటీ కూడా ఉన్నారు. ఇది దీని అసలు ఫోటో. ఇక్కడ పూర్తిగా చూడొచ్చు chandrababu గారిని. ఇది దీని ఒరిజినల్ ఫోటో. ఇది దీన్ని ఏం చేశారు వీళ్ళు, ఎలా మార్పు చేశారు? ఇదిగో ఇది amit shah original photo. Amit Shah ఒకరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నటువంటి ఫోటో ఇది. షూ కూడా యాజ్ it is ఉంటుంది, ఎక్కడా కూడా మారదు చూడండి. ఆయన టై మీద చేయబెట్టిన దగ్గర నుంచి ఆ బట్టల కలర్ దగ్గర నుంచి షూ వరకు కూడా యాజ్ it is photo అది కదా. ఈ ఫోటోని ఆ ఫోటోని ఎడిట్ చేసి ఏం చేశారు, ఎక్కడ పెట్టారు వాళ్ళు? ఇదిగో ఈ రకంగా amit shahది వచ్చింది. ఇదిగో ఇక్కడ చూడండి, amit shah యాజ్ it ఈజ్గా టైమే చేయబెట్టుకున్నాడు, షూ కూడా అదే షూ యాజ్ it ఈజ్గా. chandrababu గారి ఫోటో. ఇలాగే ఈ రెండు ఫోటోలు కలిపి ఎడిట్ చేసి ఆయన కాళ్ళ మీద పడ్డట్టుగా వేశారు. మరి ఎందుకు ఇంత నీచానికి దిగజారంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోదీ కాళ్ళ మీద పడ్డాడు కాబట్టి chandrababu కూడా amit shah కాళ్ళ మీద పడ్డాడంటే సరిపోద్ది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసులు అరెస్ట్ అయితే తర్వాత మన chandrababuని ఆధారాలు లేని కేసులు అరెస్ట్ చేసి కూడా మీరు అరెస్ట్ అయ్యారు కదా అన్నారు. అలాగే దీన్ని చెప్పాలనే ఉద్దేశంతో చేసిన పని ఇది. sajjala bhargav reddy ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వైసీపీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి ఫేక్ ఇది. దీన్ని క్రియేట్ చేయించిందే sajjala bhargav reddy. ఎందుకంటే పని చేత కాదు, ఏమీ చేయలేడు, చేసింది చెప్పుకోలేడు, ఏదైనా చేస్తే కదా చెప్పుకోవడానికి. అప్పుడు ఏం చేయాలా? ఇలాంటి ఫేక్లు క్రియేట్ చేసి అటెన్షన్ మొత్తాన్ని కూడా డైవర్ట్ చేయాలా, ఇతర అంశాల మీద అటెన్షన్ ఉండకుండా తప్పించాలా, ప్రతిపక్షాలను తప్పు ద్వారా పట్టించాలా. ప్రజలు ఇప్పుడు ఈ ఫోటోని చూస్తే సరే మనం ఎంత చెప్పినా కానీ ఒక 10 మంది 20 మంది అయినా నమ్ముతారు కదా 100లో.
వాళ్ళకి తెలియదు కదా, అందరూ ఈ వీడియోలు చూడరు కదా, అందరికీ ఈ ఫ్యాక్ట్స్ తెలియదు కదా. కాబట్టి ఎవరైనా సరే ఈ chandrababu గారు amit shah కాళ్ళ మీద పడ్డాడు అని మాట్లాడితే ఈ వీడియోని తీసుకెళ్ళి వాళ్ళ మొహం మీద కొట్టండి, అప్పుడు వారికి వాస్తవాలు అర్థమవుతాయి.